పుష్ప సాంగ్ ఫస్ట్ గ్లిమ్స్ ముందు రోజు చిన్న గ్లిమ్స్ వచ్చింది. గ్లిమ్స్ వచ్చిన తర్వాత విత్ ఇన్ నాకు తెలిసి ఒక 24 hours తర్వాత Song వచ్చింది.
Correct. 2 days, 1 days
yeah, one డేలో వచ్చింది. ఆ వన్ డేలో ఎన్ని ట్రోల్స్ వచ్చినాయి మీరు చూసారు అప్పుడు?
<laughs> చూసాము.
యా.
మేము యాక్చువల్లీ ఇది ఆ శ్లోకం లాగా స్టార్ట్ అవుతుంది కదా, మంత్రం లాగా. అప్పుడు మాకు తెలుసు. కానీ ఏంటంటే అది ఎంత ట్రోల్ చేస్తే కూడా అది మీ మైండ్ ఎక్కేస్తుందా?
అంత వైరల్ అయ్యి. Yeah.
That is the whole magic of that. And actually నాకేంటంటే ఆ ప్రొమో వచ్చేదాకా నాకు చాలా సస్పెన్స్, ఎందుకంటే నేను ఒక 4-5 డేస్ ముందే రికార్డ్ చేశాను నా పోర్షన్స్.
మీ వాయిస్ కాదా?
నా పోర్షన్స్ 4-5 డేస్ ముందే పాడాను. అండ్ ప్రొమో వచ్చేదాకా నేను ఎవరి దగ్గర చెప్పలే, ఎందుకంటే పుష్ప హ్యూజ్ థింగ్, ఇంత పెద్ద project, and this something which you wish for. నేను అదే నా ఫ్యామిలీ దగ్గర చెప్పాను, కరెక్ట్, ఫ్యామిలీ దగ్గర చెప్పాను, ఇట్లా పాడాను, వస్తే బాగుంటుంది. దానికన్నా నా క్లోజెస్ట్ ఫ్రెండ్స్ దగ్గర కూడా చెప్పలే. ఆ ప్రొమో రిలీజ్ అయిన తర్వాతే ఆ పెద్ద సై ఆఫ్ రిలీఫ్ తోటి then I started telling it to others. And yes,
Yeah, but ఆ వన్ డేలో ట్రోల్స్ వచ్చినాయి. సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ఒక్క నెగిటివిటీ లేదు, మొత్తం అంతా పాజిటివిటీ కంప్లీట్.
correct. కానీ ట్రోల్స్ కూడా ఇప్పుడు I look at it positive only, ఎందుకంటే the more you troll it reaches more people.
yeah, మనకి పాజిటివ్గానే పనిచేస్తుంది.
ఇప్పుడు ఈ cheap song చాలా మంది ట్రోల్ చేశారు, ఇది ఏం లిరిక్స్, ఇది ఏం లిరిక్స్, కానీ అది దానివల్ల అంత హైప్ క్రియేట్ చేశారు.
Yeah, yes yes yes
కరెక్టా? They are waiting for what are you trying to say అని ఒక ఇది ఉంది కదా అది.
yes yeah.